Watch full episodes on Jio Hotstar.
Ibaiska Zibaiska Sakumpustu!
ఇక చాలు ఆపు, లేదంటే నీ ఫ్రెండ్స్ అందరూ అంతమైపోతారు. Welcome Rudra, welcome. Rudra అంటే నువ్వేనా? నీ గురించేనా జైసింగ్ చౌహాన్ చాలా గొప్పగా చెప్పాడు? నువ్వేనా అది?
మేము శాకాల్ని మరియు మా తాతయ్య జయసింగ్ చౌహాన్ని ఇక్కడి నుంచి తీసుకువెళ్ళాలని వచ్చాం.
నువ్వలా నీ కలలో కూడా అనుకోకూడదు Rudra, ఎందుకంటే వాళ్ళు ఇక జీవితాంతం నా అధీనంలోనే నాకు బందీగా ఉంటారు. అది మాత్రమే కాకుండా నా సైంటిస్ట్ హార్మోనికాకి సాయంగా ఉండబోతున్నారు. <laughs> లాఫేలా.
Yeah! Ooh, yeah, yeah, yeah. Ooh, yeah. Yeah. Um, um. Yes, the great, great, great Brakoda.
అరే లాఫేలా, నీకు కామెడీ సర్కస్ తప్ప ఇంకేమీ తెలీదా? ఎప్పుడు చూసినా పైనుంచి కిందకు దూకి పడిపోతున్నావు. ఏ నడిచి రావడం తెలీదా నీకు?
ఏదో ఒక రోజు ఖచ్చితంగా నేను కరెక్ట్ గా వచ్చి నిలబడతాను. The great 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 Brakoda. ఏదో ఒక రోజు ఖచ్చితంగా అందరూ నా స్టైల్ ని చూసి కాపీ కొడతారు.
సరే సరే సరే, వీళ్ళని సైంటిస్ట్ హార్మోనికా దగ్గరికి తీసుకెళ్ళు. Think of harmonica and hear the music of his mouth organ. The great, great, great leader Mister Pakoda. ఈ రోజు నా లక్కీ డే. నా ఎక్స్పెరిమెంట్ కి ఎంతమంది అవసరమవుతారో అంతకంటే ఎక్కువ మందే నాకు ఇప్పుడు దొరికారు. ఇకపై నేను నా మనుషులతోనే రీసెర్చ్ చేసే అవసరం ఉండదు, వీళ్ళతోనే చాలు.
ఎక్స్పెరిమెంటా? ఎలాంటి ఎక్స్పెరిమెంట్?
మేమందరం సన్లైట్ ని తట్టుకోనే తట్టుకోలేం. అందుకనే మా మూన్ ని మేము బ్లాక్ కవర్ తో కవర్ చేసేసాం. సన్లైట్ ని లోపలికి రాకుండా అడ్డుకున్నాం.
కానీ మీ ఎక్స్పెరిమెంట్ ఏంటి?
ఓ అదా, నేను ఈ లోకంలో చాలా కేపబుల్ సైంటిస్ట్ గా ఉంటున్నాను. నన్ను నేనే పూర్తిగా బ్లాక్ కవర్ తో కవర్ చేసుకుంటూ ఉంటాను. మా మూన్ ని కవర్ చేసేసానే, అదే విధంగా సన్లైట్ కవర్ అయిందంటే ఆ తర్వాత సన్లైట్ ఎప్పటికీ బయటికి రాలేదు. ఆ తర్వాత ఈ లోకంలో మేము ఎక్కడికైనా గాని ధైర్యంగా వెళ్ళేసి వచ్చేయొచ్చు. చివరికి ఇప్పుడు మేము ఈ మూన్ నుండి బయటికి వెళ్ళగలం.
కానీ సన్లైట్ లేకపోతే ఎర్త్ అంతమవుతుంది.
అంతమైతే అంతమవ్వని మాకేంటి? మేం బతికితే చాలు, పక్క వాళ్ళ గురించి మాకెందుకు? ఎన్నో ఏళ్లగా ఈ మూన్లో మేం బందీలుగా ఉన్నాం. ఈ మూన్ నుండి విడుదలయ్యి మేము ప్రపంచమంతా తిరిగి రావాలని ఆశపడుతున్నాం.
మిమ్మల్ని నేను ఈ పని చెయ్యనివ్వను.
బడుద్దాయి, నువ్వు మమ్మల్ని అడ్డుకోవాలని చూస్తున్నావా? వెళ్ళి దాగుడు మూతలు ఆడుకోవాలి గాని మా దగ్గరికి వచ్చి మమ్మల్ని ఎదిరించకూడదు. నీ మ్యాజిక్ గీజిక్లేమి మమ్మల్ని ఏమీ చేయలేవు. కాబట్టి మీరు వెళ్ళి హాయిగా ఆడుకోండి. లాఫేలా, వీళ్ళని లాక్కెళ్ళు.
ఆటలాడింది ఇక చాలు, నా వెనక రండి. కమాన్, తిరగండి, నా వెనకాలే ఫాలో చేస్తూ రండి. మీరు తప్పించుకోవాలని ట్రై చెయ్యొద్దు. పొట్టిగా ఉన్నారు, చిన్న పిల్లలుగా ఉన్నారు, పారిపోవాలని ట్రై చేయకూడదు. అది మీ వల్ల అస్సలు కాదు.
Rudra వయసును చూసి Rudra మ్యాజిక్ ని సందేహించుకో.
చూడండి, మేము పోరాడతాం, చివరి శ్వాస ఉన్నంత వరకు పోరాడతాం.
బస్కా బస్కా రాకెట్ స్పీడ్ ఫ్లైయో.
చిన్నపిల్లలకి అసలు అర్థం కాలేదనుకుంటాను. వీళ్ళు ఇక్కడ ఎక్కడికెళ్ళి దాక్కున్నా గాని అక్కడంతా మన వాళ్ళే ఉంటారని వీళ్ళకి తెలీదు. సరే, కాసేపు వాళ్ళని దొంగ పోలీస్ ఆట ఆడుకోనివ్వు.
ఈ పువ్వు చాలా అందంగా ఉంది, అలాగే సన్ఫ్లవర్ లా ఉంది కదా.
ఇలా చూసారా, మళ్ళీ అలారం కొడుతోంది. మనం దీని తర్వాత ఈ అందాన్ని చూడలేము. On your mark get set go అని చెప్పు.
లేదు, మనం ఈసారి తప్పించుకుని పారిపోకూడదు.
అవును Rudra, ఈసారి మనం ధైర్యంగా తలబడాలి. ఫ్రెండ్స్, మనం దేనికి భయపడకూడదు. Rudra మనతోటి ఉన్నాడు కదా.
బాయ్స్ కా బాయ్స్ కా ఫ్లవర్స్ కా what creative.
ఎక్కడ వాళ్ళందరూ?
తెలియదు డైబోలా, కానీ వాళ్ళు ఎవరు కంటికి కనిపించలేదు. కానీ వాళ్ళు ఇక్కడే ఎక్కడో ఉండాలి, ఎందుకంటే అలారం ఇప్పుడు కూడా పనిచేస్తోంది.
తప్పించుకొని ఎక్కడికని వెళ్తారు? వెళ్ళి వాళ్ళు ఎక్కడ దాక్కున్నారో ముందు కనిపెట్టండి. వెళ్ళండి.
ఇలా చూడు తేనెటీగ, నేనేమి పువ్వును కాదు. అరే, ఎందుకని నన్ను ఇలా కొరుకుతున్నావు? నేను గట్టిగా అరవలేను కూడా. Rudra, మమ్మీ, ఇక చాలా ఆపండి. మళ్ళీ ఒకటి వస్తుంది, ఇదిగో ఇంకోటి కూడా వస్తుంది. ఎందుకు లైన్గా వచ్చి నా పైన అటాక్ చేస్తున్నారు? నేనేమి రేషన్ కొట్టును కాదు, వరుసగా వచ్చి పప్పు బియ్యం కొనుక్కోవడానికి.
వాళ్ళు ఇక్కడ ఎక్కడా లేరు, కానీ అలారం ఎందుకు ఇంకా మోగుతూనే ఉంది?
వాళ్ళు మెజిషియన్స్, వాళ్ళు ఖచ్చితంగా మ్యాజిక్ తో అలారం ని పని చేయకుండా చేస్తుంటారు. స్టాప్! పదండి వెళ్దాం. వాళ్ళు ఇక్కడ మనల్ని మోసం చేసి తప్పించుకొని వెళ్ళుండొచ్చు, కానీ ఎక్కడికని వెళ్తారు? వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా గానీ కనిపెట్టేస్తాను.
మమ్మీ,
ఏమైంది రంగీలా?
ఆ తేనెటీగలు నాపై అటాక్ చేయడం వల్ల నా ముక్కు బలూన్లా మారిపోయింది.
బానే ఉంది పకోడా, అది కూడా రెడ్ కలర్ లో ఉంది.
జోకులు ఆపండి, నేను నవ్వే మూడ్లో లేను.
సరే, ఇప్పుడు ఇక్కడ ఉన్న ఏ అలారం పనిచేయదు. ఇక్కడ ఇంకా ఏముందో మనం చూద్దాం.
వాళ్ళని వదిలిపెట్టకండి.
స్ప్లిట్ అవ్వండి.
వాళ్ళు ఇక్కడే ఎక్కడో దాక్కుని ఉండుంటారు. వెళ్ళి బాగా వెతకండి.
నేను బానే ఉన్నాను మా.
ఈ Rudra అతని ఫ్రెండ్స్ టనల్ లోపల నుంచి ఎప్పుడు బయటకు వచ్చారు?
దీన్ని నువ్వు ఎలా చేయగలిగావు? నువ్వు ఇక్కడే కదా ఉన్నావు, మరి అలాంటప్పుడు ఎలా అక్కడ కూడా ఉన్నావు?
It's like a holographic image. வாங்க, இதுக்கு மேல எந்த ஆபத்தும் இல்ல.
అంతే, ఈ చోటు పైభాగానే ల్యాబ్ ఉంది.
మీరందరూ ఇక్కడే ఉండండి, నేను ఇప్పుడే వస్తాను.
<laughs> నా స్పేస్ కెరియర్ ఇప్పుడు సిద్ధంగా ఉంది. నాలుగు సీట్లలో నలుగురు కూర్చుంటారు. పైకి వెళ్లి నాలుగు సీట్లు విడివిడిగా విడిపోయి స్మోక్ ఏరియాస్ గా మారిపోతారు. <laughs> త్వరగా ఆ నలుగురు పిల్లల్ని తీసుకురమ్మనండి. ఆ తర్వాత ఆ సెన్సర్ లైట్ ని స్టార్ట్ చేసేద్దాం. డోంటోడి డైబోలా వాళ్ళని వెతుకుతున్నాడు. ఎంతసేపని వాళ్ళు దొంగచాటుగా దాక్కుంటారు. మన అతిథి ఇక్కడికి వచ్చేశాడు ప్రకోడా. తానంతట తానే వచ్చి మన వలలో చిక్కుకున్నాడు ఈ చిన్న పిల్లాడు. వాణ్ణి పట్టుకోండి. వెళ్ళి వాళ్ళని వెతికి కనిపెట్టండి. వాళ్ళు తప్పించుకోకూడదు. త్వరగా వెళ్ళండి.
నేను చూస్తాను. Rudra, ఎవరి కోసం వెయిట్ చేస్తున్నావు? మన దగ్గర ఎక్కువ సమయం లేదు.
మీరు ఇక్కడే ఉండండి, నేను వస్తాను. తాతయ్య, మీరెక్కడున్నారు? తాతయ్య, తాతయ్య ఏమైనా మాట్లాడండి, మీరు ఎక్కడున్నారు?
శబ్దం అటువైపు నుంచే వస్తుంది, పదండి వెళ్ళి చూద్దాం.
తాతయ్య, మీరెక్కడున్నారు? తాతయ్య, తాతయ్య ఏదైనా మాట్లాడండి. తాతయ్య ఎక్కడున్నారు?
వాళ్ళు జైసింగ్ చౌహాన్ శాఖలు ఉన్న రూమ్ లో ఉన్నారు. త్వరగా వెళ్లి పట్టుకోండి.
ఇబాస్కా సుబాస్కా మ్యాజిక్ ఎఫెక్ట్ ఇరేజో. నా మ్యాజిక్ ఎందుకని పనిచేయడం లేదు?
ఏయ్!
తాతయ్య, కళ్ళు తెరవండి, ఒక్కసారి నన్ను చూడండి.
ఆ బ్లాక్ మూన్ నీడ నీ తల మీద ఉన్నంత వరకు.
చెప్పండి తాత, త్వరగా చెప్పండి. మీరేం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి. ఆ నల్లటి నీడ మన తలపై ఉన్నంత వరకు తర్వాత ఏంటి?
అంతవరకు ఈ జైల్లోంచి నువ్వు తప్పించుకుని బయట పడలేవు. Run Rudra, Rudra run.
తాతయ్య.
You are under arrest.
మనసుంటే
మార్గం ఉంటుంది. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? ఇదిగో తీసుకో, తీసుకో.
తాతయ్య లేవండి.
ఈ రోజు మనం తప్పించుకోలేమనుకుంటాను.
కైబోలా.
Rudra, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో. నువ్వు కూడా ఇక్కడే ఇరుక్కుపోతే ఇక మమ్మల్ని ఎవరు కాపాడలేరు. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళు.
నేను మీ అందరినీ ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళను.
మీరు మమ్మల్ని గెలవనే గెలవలేరు. మర్యాదగా మాకు లొంగిపోండి.
మనసు ఉంటే మార్గం ఉంటుంది. Rudra, తాతయ్య చెప్పింది గుర్తుంది కదా? కంగారు పడి ఏ నిర్ణయం తీసుకోకు. నువ్వు వెళ్ళు.
మీరందరూ జాగ్రత్తగా ఉండండి, నేను త్వరగా వెళ్ళొస్తాను.
Rudra కాపాడండి! Rudra!
ఫస్ట్ టైం నేను పర్ఫెక్ట్ గా ల్యాండ్ అయ్యాను. ఇన్ని రోజులు నేను ఎదురు చూసింది నీకోసమే అనుకుంటా. ఏ త్వరగా నువ్వు ఇక్కడ నుంచి బయలుదేరు. త్వరగా స్పేస్ క్యారియర్ ని డిస్ట్రాయ్ చేయి. నువ్వు త్వరగా వెళ్ళి డిస్ట్రాయ్ చేసావనుకో, తర్వాత వీళ్ళని కాపాడడానికి నీకు చాలా సమయం ఉంటుంది. త్వరగా వెళ్ళు. ఏ వెళ్ళు, నేను చూసుకుంటాను, వెళ్ళు.
లాఫేలా, నువ్వు అసలు ఏం చేస్తున్నావు?
ఆహా, Rakoda కామెడీ అని చెప్పాడు, కామెడీ మాత్రమే చేస్తూ ఉన్నాడు. అదిగో సీరియస్ గా కూడా చేస్తూ ఉన్నారు. కానీ సీరియస్ అవడానికి కోసం సరియైన టైం కోసం ఎదురు చూస్తున్నావు. ఆ నా చెప్పినది అర్థమైందా? ఆ టైం ఇప్పుడే వచ్చింది.
అలా అయితే నువ్వు కావాలనే నా మిషన్ మీద పడి నా మిషన్ ని పాడు చేసావా?
నువ్వు సరిగ్గా కనిపెట్టావు. నువ్వు చేసేది చాలా పెద్ద తప్పు. నేను దాన్ని జరగనివ్వను. ఏంటి అర్థమైందా? దేవుడు మనల్ని ఎలాగైతే సృష్టించాడో ఆ విధంగానే మనందరం ఉండాలి. మనం హాయిగా ఉండటం కోసం ఎదుటి వారిని ఇబ్బంది పెట్టి అంతం చేసే హక్కు ఈ లోకంలో ఎవ్వరికీ లేదు. Rudra, నువ్వు ఇక్కడ ఎవరిని కాపాడి తీసుకువెళ్ళలేవు. త్వరగా వెళ్ళి నువ్వు స్పేస్ క్యారియర్ ని డిస్ట్రాయ్ చేయి. వెళ్ళు త్వరగా, లేదంటే ఇక్కడ నుంచి ఎవరు తప్పించుకోలేరు. వెళ్ళు.
Thanks Lafela, I will be back.
ఎక్కడికి వెళ్తారా?
Rudra, నేను నిన్ను వదిలిపెట్టను. లాఫేలా, ద్రోహి! ఏమైంది?
మన దగ్గర ఎక్కువ సమయం లేదు, త్వరగా రండి, అంతా చెప్తాను.
మా నుండి నువ్వు అసలు తప్పించుకొని వెళ్ళలేవు. ఇదిగో ఆ పిల్లాడు ఇక్కడే ఉన్నాడు, వాడిని వెళ్ళి పట్టుకోండి.
ఏయ్! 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 ఏయ్!
నువ్వు నాకు చాలా కోపం తెప్పిస్తున్నావు. ఇప్పుడు నిన్ను అంతం చేసి పారేస్తాను.
నన్ను తర్వాత అంతం చేద్దావులే, ముందు నన్ను పట్టుకో.
Rudra, నువ్వు వెళ్ళి నీ పని చూడు. వీళ్ళ సంగతి మేం చూసుకుంటాం.
గ్రామ ప్రజలారా, మీకింత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? వాళ్ళు మమ్మల్ని ఎలా అడ్డుకోగలరు? దాడి చేయండి.
Watch India's largest kids library only on Jio Hotstar. Download the app now.